అంటాడు భక్తుడు. యేసు ప్రభు వారు అంటారు, మంచం మంచం దీపాన్ని ఎవడు వెలిగించి, భలే ఫోటో పెట్టావు తమ్ముడా, మా వాడు ఆవలిస్తున్నాడు కానీ లేవట్లా. ఆహా, బైబిల్లో ఒక మాట రాసింది, ఉతక మీద తలుపు తిరుగు రీతిగా సోమరుడు మంచం మీద నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు డొర్లాడతాడు కానీ ఇటు అటు తిరుగుతాడు కానీ మంచం మీద నుంచి లేవడం. సామెతల్లో రాయబడిన మాట ఒకసారి చూడండి. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 13, 14 వచనాలు చూడండి ఒకసారి. బహు విలువైన మాటలు అక్కడ రాసి ఉంటాయి. రైట్. సోమరి దారిలో సింహం ఉన్నదనును, వీధిలో సింహమున్నదనును, ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. రే స్కూల్ టైం అవుతుందిలే, అంత తొందరగా వచ్చిందిలే మమ్మీ, ఇటు తిరుగుతాడు. రే స్కూల్ టైం అవుతుందిలే, తిరుగుతాలే మమ్మీ, ఇటు తిరుగుతాడు. ఓ పావు గంట తర్వాత తల్లి చల్లనీళ్ళు చల్లుతుంది చూసారా, అప్పుడు ఆడు కాస్త లేస్తాడు. ఇట్లా సోమరుడిగా బతికాడు కదా, ఎగ్జామ్ రాస్తాడు. ఎక్కువ శాతం కోడిగుడ్లు వచ్చినాయి వాడికి. ఏమరా అన్ని కోడిగుడ్లు వచ్చినాయి అంటే వీడు చెప్పే మాట ఏంటో తెలుసా? పేపర్ చాలా టఫ్గా వచ్చింది మమ్మీ అంటాడు. ఇంకొకళ్ళు ఏమంటారు తెలుసా? అవుట్ ఆఫ్ సిలబస్ మమ్మీ. ఏదంటే వాడు అన్నది కరెక్టే. వాడు ఇంతలో పుస్తకంలో ఒక్క పేజీ చదివి ఉంటాడు, ఇంతలో పుస్తకంలో ఒక్క పేజీ చదివి ఉంటాడు. ఆడు చదివిన పేజీలో రాలా, అవుట్ ఆఫ్ సిలబస్ అంటాడు. మీరు నమ్మండి, మీరు నమ్మటం కాదు, వాక్యం. సోమరుడు ఎప్పుడు సాకులు వెతుకుతాడు. రే ఆ పని చేయరా అంటే అంటాడట, వీధిలో సింహం ఉంది అని చెప్తాడట. ఎక్కడ సింహాలు వీధిలో ఉంటాయా, అరణ్యంలో ఉంటాయా? సింహాలు వీధిలో ఉంటాయా, అరణ్యంలో ఉంటాయా? మరి వీడు ఎక్కడుందంటాడు అంటే సోమరుడు ఎప్పుడు సాకులు చెప్తాడు. బ్రదర్ ఎందుకు ప్రార్థనకు లేటుగా వస్తున్నారు? ప్రార్థనకు లేటుగా రావటానికి కారణం ఏంటి? మంజీరా నీళ్ళు రాలేదన్నా. ఎప్పుడు రాలేదు? నిన్న రాలేదంట. నిన్న సాయంత్రం వచ్చింది. నిన్న సాయంత్రం వచ్చి అన్నీ అయిపోవాలి కదా. ఏమంటాడు తెలుసా? ఎప్పుడో నిన్న పొద్దున మంజీరా నీళ్ళు రాకపోతే అది రాలేదంటాడు. బ్రదర్ ఉపవాస ప్రార్థనకు రాలేదేంటి? బిజీ అన్నా, బిజీ అన్నా అంటాడు. బిజీ కాదు, వాడు నంబర్ 1 సోమరినాయలు. ఆ సోమరిపోతనాన్ని బట్టి ఏదో ఒక సాకు చెప్తాడు. ఎందుకు రాలేదంటే ఒకటే చెప్తాను, దైవజనమా, దైవ సన్నిధి పట్ల ఆసక్తి లేక.
దేవుని సన్నిధిలో శరీరాన్ని నలగొట్టుకోవాలనే ఆ ప్రత్యక్షత లేక లోకాన్ని జుర్రుకునే వ్యక్తిత్వం ఒక వ్యక్తిలో ఉండటాన్ని బట్టే దేవుని సన్నిధికి రావటానికి ఇష్టపడ్డ. బైబిల్ ఏమని రాసిందో తెలుసా? భక్తిహీనుడు దేవుని సన్నిధికి రా తెగింపడు అని రాసింది. ఎవరు చెప్పాలి? చెప్పాలి. నీ గుండె లోపట భక్తి బీజం ఉంటే లేడి పిల్లలాగా గంతులు వేసుకుంటూ దేవుని సన్నిధికి వస్తావు. నీ గుండెల్లో ఉన్న భక్తే నా దేవుని సన్నిధికి వెళ్ళాలి, అందరికంటే ముందు కూర్చోవాలి, ఆరాధనలో పాలు పంపులు పొందాలి, మనసారా ప్రభుని స్తుతించాలి. వాళ్ళని గూర్చి వీళ్ళని గూర్చి ఒకళ్ళ జోలు నాకెందుకంటే, నా ఎదుటోడు ఎలా బ్రతికితే నాకెందుకు, యువతలోడు ఎలా బ్రతికితే నాకెందుకు? ఈ ప్రజల మధ్యలో ముండ్ల చెట్ల మధ్య వల్లి పద్మం ఉన్నట్లుగా, ఎస్, ఈ ముండ్ల చెట్ల లాంటి వ్యక్తుల మధ్యలో నేను ఒక వల్లి పద్మంలాగా బ్రతుకుతాను అంటాడు భక్తి కలిగినటువంటి మనుష్యుడు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. నా వైపు చూసి సమాధానం చెప్పాలి. యోసేపుకి ఎంతమంది అన్నదమ్ముళ్ళు? యాకోబుకి ఎంతమంది పిల్లలు? 12 మంది పిల్లలు, కొడుకులు. 12 మందిలో వల్లి పద్మంలాగా దేవుని కొరకు ప్రకాశించిన ఒకే ఒక్క వ్యక్తి యోసేపు. చుట్టూతో ఉన్న అన్నలు చెడుతనం చేసేవాళ్ళు. నేనంట, నీకు భక్తిగా బ్రతకాలనే మంట కసి నిజంగా నీ గుండెల్లో ఉండాలి. కానీ నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు పట్టించుకో, సంఘంలో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు నువ్వు పట్టించుకో. దేవుని కొరకు బ్రతకాలని నిజమైన మంట కసి నీ గుండెల్లో ఉంటే బురదలో తామర వృక్షం పెరిగినట్లుగా దేవుని సన్నిధిలో నువ్వు పెరగటం ప్రారంభిస్తావు. అసలు ఆ జీవితమే నీకు లేదనుకో, వాళ్ళు సరిగ్గా లేరు, వాళ్ళు సరిగ్గా లేరు పాస్టర్ గారు, వీళ్ళు సరిగ్గా లేరు పాస్టర్ గారు. నేనంట వాళ్ళు సరిగ్గా లేరు, వీళ్ళు సరిగ్గా లేరని ఎవరి మీద నువ్వు వంకలు చెప్తున్నావంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వే సరిగ్గా లేవు అని ఆలోచించాల్సి వస్తుంది. విన్నారా? కొంచెం కాకరకాయల కూర పెట్టినట్టుందా? అప్పుడప్పుడు కాకరకాయలు తగలాలా. కాకరకాయల కూర పెట్టేప్పుడు అచ్చం కాకరకాయల కూరే పెట్టాలా. మళ్ళీ కాకరకాయల కూరలో బెల్లం కలపకూడదు. తెలుగా ఇంగ్లీష్ ఇది అక్క ఏమన్నాను? కాకరకాయల కూరలో బెల్లం కలపకూడదు, కాకరకాయల కూరే. మీరు అడగండి సేవకురాల్ని, కాకరకాయల కూర మంచిదన్నారు. 2 రోజులకు ఒక రోజు కాకరకాయ తింటాను. మరలా దానిలో బెల్లం, అల్లం, ఆ చేదు విరిగేటట్లుగా నువ్వు బెల్లం కలిపావు అనుకోండి, కాకరకాయ ఉపయోగం ఏముంది? కాకరకాయ కాకరకాయ అలాగే దిగాల. యేసయ్యకి మహిమ కలుగును గాక. నేను నమ్ముతా, నిజంగా దేవుని కొరకు బ్రతకాలని కసి నీ గుండెల్లో ఉండాలి. కానీ నీ చుట్టూతో ఉన్న వ్యక్తులు ఎలా ఉన్నా నువ్వు లేస్తావు, ప్రభు కొరకు నిలవబడతావు. నువ్వు నిలవబడి ఆ ఇంటి వారిని అందరినీ నువ్వు నిలవబెడతావు.